నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, రాయలసీమలోనే కీలకమైన ప్రాంతం ఉమ్మడి కర్నూలు జిల్లాలో రాజకీయాలు రసవత్తరంగా మారాయి. ఎందరో మంత్రులు, ముఖ్యమంత్రులు అందించిన చరిత్ర కర్నూలు జిల్లాది. ఈ జిల్లాలో మొత్తం 14 అసెంబ్లీ నియోజకవర్గాలు, 2 పార్లమెంట్ స్థానాలు ఉన్నాయి. 2019 ఎన్నికల్లో కర్నూలు జిల్లాలో మొత్తం 14 అసెంబ్లీ సీట్లు, 2 పార్లమెంట్ స్థానాలు గెలిచి వైసీపీ క్లీన్ స్వీప్ చేసింది. మరోసారి కర్నూలులో పట్టు నిలుపుకోవాలని వైసీపీ భావిస్తుండగా సత్తా చాటాలని TDP భావిస్తుంది. 2024 ఎన్నికల్లో కర్నూలులో అత్యధిక స్థానాలు గెలవడమే లక్ష్యంగా TDP అధినేత చంద్రబాబు వ్యూహాత్మకంగా పావులు కదుపుతున్నారు. ఈ క్రమంలోనే ఉమ్మడి కర్నూలు జిల్లాలో పార్టీల బలాబలాలు ఏ విధంగా ఉన్నాయి, ఏ పార్టీ ఎన్ని సీట్లు గెలుచుకునే అవకాశం ఉందో ఇప్పుడు చూద్దాం. గడిచిన 2 దఫాలుగా ఉమ్మడి కర్నూలు జిల్లాలో TDP పట్టు కోల్పోయింది. 2014 ఎన్నికల్లోనూ TDP కేవలం 3 స్థానాలకే పరిమితమైంది. ఎమ్మిగనూరు, పత్తికొండ, బనగానపల్లి నియోజకవర్గాల్లో మాత్రమే TDP గెలుపొందింది. మిగతా 11 నియోజకవర్గాల్లో వైసీపీ భారీ మెజార్టీతో గెలుపొందింది. తిరిగి 2019 ఎన్నికల్లో కర్నూలు మొత్తం వైసీపీ వశమైంది. కానీ ఈసారి ఉమ్మడి కర్నూలు జిల్లాలో వైసీపీకి సీట్లు తగ్గే అవకాశం ఉన్నట్లు చర్చ జరుగుతుంది. కర్నూలు లోక్సభ పరిధిలో మొత్తం 7 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. కర్నూలు అసెంబ్లీ నియోజకవర్గాల్లో TDP నుంచి టీజీ భరత్, వైసీపీ నుంచి ఎండి ఇంతియాజ్ పోటీ చేస్తుండగా ఇక్కడ టఫ్ ఫైట్ ఉండనుంది. అయితే హోరాహోరీ పోరులో టీజీ భరత్ గెలిచే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయని మా సర్వేలో తేలింది. కర్నూలు జిల్లాలోని మరో నియోజకవర్గమైన కోడుమూరులో ఆసక్తికర పోటీ నెలకొంది. కూటమి నుంచి బొగ్గుల దస్తగిరి, వైసీపీ నుంచి ఆదిమూలపు సతీష్ పోటీ చేస్తుండగా ఈ నియోజకవర్గంలో TDP కే ఎడ్జ్ కనిపిస్తుంది. మంత్రాలయం నియోజకవర్గంలో కూటమి తరపున రాఘవేందర్ రెడ్డి, వైసీపీ నుంచి బాలనాగిరెడ్డి పోటీ చేస్తున్నారు. ఇద్దరూ సమవుజ్జీలుగా ఉన్నారు. అయితే బాలనాగిరెడ్డి మరోసారి ఎమ్మెల్యేగా గెలిచే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. పత్తికొండ నుంచి కూటమి తరపున కేఈ శ్యాంబాబు, వైసీపీ తరపున కాగంటి శ్రీదేవి పోటీ చేస్తుండగా ఓటర్లు ఈసారి శ్యాంబాబు వైపే మొగ్గు చూపుతారని మా సర్వేలో తేలింది. ఆదోని నియోజకవర్గం నుంచి బీజేపీ అభ్యర్థిగా పివి పార్థసారథి పోటీ చేస్తుండగా వైసీపీ నుంచి వై సాయి ప్రసాద్ రెడ్డి పోటీ చేస్తున్నారు. ఈ నియోజకవర్గంలో సాయిరెడ్డికే మరోసారి గెలుపు అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఎమ్మిగనూరులో కూటమి అభ్యర్థిగా జై నాగేశ్వరరెడ్డి బరిలో నిలవగా వైసీపీ నుంచి బుట్టా రేణుక బరిలో ఉన్నారు. వందల కోట్ల ఆస్తులున్న పేదరాలుగా వైరల్ అవుతున్న బుట్టా రేణుక ఓడిపోతున్నట్టు మా సర్వేలో స్పష్టమవుతుంది.
ఇక కర్నూలు జిల్లాలోని మరో కీలకమైన నియోజకవర్గం ఆలూరు. ఇక్కడ TDP కూటమి నుంచి వీరభద్రగౌడ్ పోటీ చేస్తుండగా వైసీపీ నుంచి విరూపాక్ష పోటీ చేస్తున్నారు. ఇక్కడ TDP అభ్యర్థి గెలవబోతున్నారు. కర్నూలు పార్లమెంట్ నియోజకవర్గ విషయానికి వస్తే ఇక్కడ కూటమి నుంచి నాగరాజు, వైసీపీ నుంచి బివై రామయ్య పోటీ చేస్తున్నారు. ఈ హోరాహోరీ పోరులో TDP దే విజయంగా కనిపిస్తుంది. నంద్యాల లోక్సభ పరిధిలో 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో అధికార ప్రతిపక్ష పార్టీలు అన్ని చోట్ల బలమైన నాయకులకే టికెట్లు కేటాయించాయి. ఓసారి డోన్ నియోజకవర్గానికి వెళ్తే TDP తరపున మాజీ మంత్రి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి, వైసీపీ తరపున ఆర్థిక మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి నువ్వా నేనా అన్నట్టు తలపడుతున్నారు. ఇద్దరూ సమవుజ్జీలుగా ఉన్నారు. అయితే బుగ్గనపై ఉన్న వ్యతిరేకత, కోట్ల కుటుంబానికి ఉన్న వ్యక్తిగత ఇమేజ్, కూటమి బలం TDP కి ప్లస్ అవుతుంది. నంద్యాల అసెంబ్లీలో TDP నుంచి మాజీ మంత్రి ఎన్ఎండి ఫారూక్, వైసీపీ నుంచి ప్రస్తుత ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి బరిలో నిలిచారు. అయితే నంద్యాలలో వైసీపీకే కొంత ఎడ్జి కనిపిస్తుంది. ఆళ్లగడ్డలో TDP నుంచి మాజీ మంత్రి భూమన అఖిలప్రియ, వైసీపీ తరఫున ఎమ్మెల్యే విజేంద్రనాథ్ రెడ్డి పోటీ పడుతున్నారు. ఈసారి అఖిలప్రియ గెలుపు తథ్యమని తేలింది. శ్రీశైలం నుంచి TDP అభ్యర్థి బుడ్డా రాజశేఖర్ రెడ్డి, వైసీపీ నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యే శిల్పా చక్రపాణిరెడ్డి బరిలో నిలిచారు. శిల్పా అవినీతి ఆరోపణలు రాజశేఖర్ రెడ్డి ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లారు. TDP విజయం ఖాయంగా కనిపిస్తుంది. ఎస్సీ నియోజకవర్గమైన నందికొట్కూరు నుంచి TDP తరఫున జయసూర్య పోటీ చేస్తుండగా వైసీపీ నుంచి కడప జిల్లాకు చెందిన డాక్టర్ సుధీర్ పోటీ పడుతున్నారు. అయితే ఇక్కడ వైసీపీకే గెలుపు అవకాశాలు కనిపిస్తున్నాయి. బనగానపల్లి నుంచి TDP తరఫున బీసీ జనార్దన్ రెడ్డి, వైసీపీ నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి తలపడుతున్నారు. ఈసారి TDP అభ్యర్థి జనార్దన్ రెడ్డి విక్టరీ కొట్టబోతున్నారు. పాణ్యం నియోజకవర్గం నుంచి TDP తరఫున గౌరు చరితారెడ్డి, వైసీపీ నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి బరిలో నిలిచారు. పాణ్యంలో చరితారెడ్డి విజయం సాధించడం ఖాయంగా కనిపిస్తోంది. నంద్యాల పార్లమెంట్ నియోజకవర్గం విషయానికి వస్తే ఈ ఎన్నికల్లో సిట్టింగ్ ఎంపీ బ్రహ్మానంద రెడ్డి వైసీపీ తరఫున మరోసారి పోటీ చేస్తుండగా TDP నుంచి బైరెడ్డి శబరి బరిలో నిలిచారు. శబరి తొలిసారి ఎన్నికల్లో బరిలో నిలిచారు. బ్రహ్మానంద రెడ్డిపై ఉన్న వ్యతిరేకత శబరికి ప్లస్ పాయింట్గా మారింది. నంద్యాలలో TDP దే విజయమని మా సర్వేలో తేలింది. మొత్తంగా చూస్తే ఉమ్మడి కర్నూలు జిల్లాలో 8 స్థానాల్లో కూటమి అభ్యర్థులు విజయం సాధించనుండగా 4 స్థానాల్లో వైసీపీ, 2 చోట్ల హోరాహోరీ పోరు నెలకొంది. ఇక ఈ జిల్లాలోని 2 పార్లమెంట్ స్థానాలు TDP నే గెలుచుకోనుంది. ఇది మా మెటా న్యూస్ సర్వేలో తేలిన అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News. And మీరిచ్చిన సపోర్ట్తోనే మేము 60K reach అయ్యాం. ఫ్రెండ్స్, ఈ వీడియోస్ని తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి.